ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చి పట్టుమని పది నెలలు కూడా కావడం లేదు. అంతలోనే ఆ మంత్రికి ఏమైంది? ఆ వ్యాఖ్యలే ఆమె కొంప ముంచాయా? అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటగా విడుదల చేసిన మంత్రి పదవుల్లో స్థానం సాధించిన ఆమె ఇప్పుడు మంత్రి పదవి గండం పొంచి ఉందా? త్వరలో ఆమెను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయబోతున్నారా అంటే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఇంతకు ఎవరా మంత్రి, ఏంటా స్టోరీ? Watch this. Konda Surekha రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా ఈ పేరు తెలియని వారు ఎవ్వరూ ఉండరు. వరంగల్లో ఆమెకున్న క్రేజ్ అయితే అంత ఇంత కాదు. అందుకే గత ఎన్నికల్లో వరంగల్ ఈస్ట్ నుంచి పోటీ చేసిన konda surekha ఘన విజయం సాధించారు. అయితే ఆమె విజయంతో పాటు తెలంగాణలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వేరే మాట లేకుండా ఆమెకు మంత్రి పదవిని ఇచ్చారు. అయితే తనకిచ్చిన పదవికి న్యాయం చేస్తూ వరుస సమావేశాలతో దేవాదాయ శాఖ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు బాగానే ఉన్న తాజాగా ఓ మీడియా సమావేశంలో నటులు samantha naga chaitanya విడాకులపై ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్నే రేపాయి. ఈ వ్యాఖ్యలను సినీ ఇండస్ట్రీ ముక్త కంఠంతో ఖండించింది. కాంగ్రెస్ కు సైతం ఈ వ్యాఖ్యలు ఇబ్బందికరంగా మారాయి. దీంతో హైకమాండ్ ఈ అంశంపై కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు సీఎం రేవంత్ తో చర్చించిన అగ్రనాయకత్వం కొండా సురేఖను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని ఆదేశించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ముందుగా రాజీనామా చేయాలని సురేఖను కోరాలని సూచించినట్లుగా సమాచారం. ఆమె తప్పుకోవడానికి నిరాకరిస్తే వేటు వేయాలని హైకమాండ్ రేవంత్ రెడ్డికి స్పష్టం చేసినట్లుగా చర్చ సాగుతోంది. గత అసెంబ్లీ సమావేశాల్లో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అసెంబ్లీలోనే తనను దూషించారంటూ కన్నీరు పెట్టుకున్నారు. అప్పట్లోనే మహిళలను కించపరుస్తున్నారంటూ brs ఉద్యమించింది. దాన్ని సరిదిద్దుకునేందుకు సీఎం రేవంత్ స్పందించారు. అది సమసిపోయిందని భావిస్తున్న సమయంలో అనూహ్యంగా konda surekha చేసిన వ్యాఖ్యలు మరింత మంట పుట్టిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలు అన్ని వర్గాలకు చేరిపోయాయి. ఇలాంటి సమయంలో వీటిని సరిదిద్దుకునేందుకు మాటలు చెప్తే సరిపోదని సీఎం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి ప్రతిగా సురేఖను మంత్రివర్గం నుంచి తప్పించడం తప్ప రేవంత్ ముందున్న ప్రత్యామ్నాయం మరొకటి కనిపించడం లేదు. ఒకవైపు హైడ్రా దూకుడుతో సామాన్యుల్లో సర్కారుపై వ్యతిరేకత పెరిగింది. దీన్ని తప్పించుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. ఇక ఇప్పుడు సురేఖ ఇష్యూ మహిళా ఓటు బ్యాంకుపై ప్రభావం చూపించేలా కనిపిస్తుంది. ఇదే జరిగితే ఎంత మంచి పాలన అందించినా ప్రయోజనం లేదని రేవంత్ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ క్రమంలో తన మంత్రివర్గం నుంచి సురేఖను పక్కన పెట్టేస్తారని సీఎంఓ వర్గాలు సైతం చెప్తూ ఉండటం గమనార్హం. అయితే దసరాకు మంత్రివర్గాన్ని విస్తరించాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఈ మేరకు హైకమాండ్ నుంచి సైతం గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ సమయంలోనే konda surekha స్థానంలో మరొకరికి అవకాశం ఇవ్వాలని రేవంత్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆమె స్థానంలో మరో బీసీకి అవకాశం ఇవ్వాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. ఒకటి లేదా రెండు రోజుల్లో ఈ అంశంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.